ఓం మాణిక్యవీణాముపలాలయంతేం మదాలసాం మంజుల వాగ్విలాసాం మాహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగకన్యాం మనసా స్మరామి. ఓం శ్రీ విజయవాడ కనకదుర్గాదేవ్యై నమః. శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. మనకి ఈ 2026 సంవత్సరంలో జనవరి ఫిబ్రవరి నెలల్లో మనకి పంచగ్రహ కూటమి ఏర్పడబోతోంది. అసలు పంచగ్రహ కూటమి ఏర్పడడం వల్ల ఏం జరుగుతుంది అంటే మనకి ఖగోళంలో అదొక జరిగేటటువంటి ఒక వింత అన్నమాట. అయితే జనవరి 14 తర్వాత 2026 సంవత్సరంలో మనకి రవి మకర రాశిలోకి వస్తున్నాడు కాబట్టి మకర సంక్రమణం జరగబోతోంది. దక్షిణాయన కాలము మనకి పూర్తయ్యి ఉత్తరాయణ కాలంలోకి మనం ఈ రోజు నుంచి మనం ప్రవేశం అవుతాం. మరి దీనివల్ల సన్ నార్థన్ హెమిస్ఫియర్లోకి రావడం ద్వారా కొంత పుణ్యకాలంగా మనం దాన్ని తీసుకుంటాం. కొంత పరిణామాలు, శుభమైనటువంటి పరిణామాలు జరుగుతాయన్నమాట. ఇప్పుడు రవి, కుజ, బుధ, శుక్ర, ఆ తర్వాత ఈ 4 గ్రహాలు కూడా మనకి మకర రాశిలోకి స్లోగా ఫిబ్రవరి జనవరి ఎండింగ్ కల్లా వచ్చేస్తాయి. ఇప్పుడు బుధ శుక్రులు, కుజ రవులు, ఆ తర్వాత ఈ యొక్క 4 గ్రహాలతో పాటు మనకి చంద్రుడు కూడా మనకి ఈ జనవరి నెలంతా కూడా కలవడం ద్వారా పంచగ్రహ కూటమి ఏర్పడబోతోంది. దీంతో ఈ 5 ప్లానెట్స్ మధ్య బ్యాటిల్ జరగబోతోంది, అంటే యుద్ధం జరుగుద్ది. ఎప్పుడైనా సరే చూడండి, ఒక వ్యక్తి ఒంటరిగా ఉన్నప్పుడు ఒకళ్ళే నిర్ణయం తీసుకుంటాడు, అది మంచో చెడో అటో ఇటో అయిపోతుంది. ఇద్దరు చేరినప్పుడు షేరింగ్ ఆఫ్ the opinions, ఇద్దరు ఆలోచిస్తారు, ఇలా చేస్తే మంచిది, ఇది మంచి అంటే ఇది కాదు అని డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ వస్తాయి. But still then it's okay, ఇద్దరు రెండు వరకు. అదే భార్యాభర్తల మధ్య అనుకుందాం, భార్యాభర్తలు భర్త కావాలనుకుంటే ఏదో ఒకటి చేయాలనుకుంటే చేసి పడేస్తాడు. అలా ఇద్దరు వచ్చినప్పుడే సమస్య అంటే ముగ్గురు వచ్చినప్పుడు ఇంకా too many cooks spoil the bath. చాలామంది ఎక్కువ మంది వంట దగ్గర చేరితే వంట పాడైపోతుంది. ఒకళ్ళు ఉప్పు ఎక్కువేయమంటారు, ఒకళ్ళు తక్కువ అంటారు, కారం ఎక్కువేయమంటారు, ఈ రకంగా అనమాట. సో ఈ 5 ప్లానెట్స్ కూడా పంచగ్రహ కూటమిలో నేను హెల్ప్ చేస్తానంటే వీళ్ళు ముందుకు వస్తూ ఉంటారు. ఇప్పుడు రవి కుజుల కాంబినేషన్ మంచిదే, మరి రవి శుక్రుల కాంబినేషన్ మంచిది కాదుగా, శత్రుగ్రహాలు. అలాగే బుధ కుజుల గ్రహాలు పడవు. ఈ రకంగా మనం చూసుకున్నప్పుడు మనకి ఖగోళ శాస్త్రంలో జరిగేటటువంటి వింతల కంటే కూడా మనకి ఈ యొక్క వ్యక్తిగత జీవితం మీద ఏ రకంగా ఇవి వీటి యొక్క ఎఫెక్ట్ అనేటటువంటిది ప్రజలకు అవసరం.
మనకి భూకంపాలు వస్తాయి, అగ్ని ప్రమాదాలు జరుగుతాయి, బస్సు ప్రమాదాలు జరుగుతాయి, ట్రైన్ల ప్రమాదాలు జరుగుతాయి, ఫ్లైట్స్ క్రాష్ అవుతాయి, అలాగే అర్త్క్వేక్స్, భూకంపాలు ఇవన్నీ కూడా, వాల్కనోస్ పేలడము, అలాగే ఈ యొక్క season north and south poles కొంచెం అడ్జస్ట్మెంట్ అలైన్మెంట్ తప్పడం వల్ల అనే మంచు గాలులు ఎక్కువగా రావడము, వర్షాలు ఇవన్నీ కూడా ఎండలు ఎక్కువగా రావడము, ఇలాంటివన్నీ కూడా ప్రకృతిలో జరిగేటటువంటి మార్పులు అన్నమాట. ఇక వ్యక్తిగత జాతకాలలో మనకి ఉద్యోగాల లే ఆఫ్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అందరూ కూడా యుఎస్లో ఉన్నటువంటి వాళ్ళు, ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళు, మరి వీళ్ళందరికీ ఉద్యోగాలు చాలామంది కోల్పోయారు. మళ్ళీ తిరిగి ఉద్యోగాలు రావాలి. చాలా సంవత్సరాల నుంచి, చాలా నెలల నుంచి కూడా ఉద్యోగం లే ఆఫ్లో ఉండిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు చాలా నెలల నుంచి. మరి ఎళ్ళు అక్కడ ఈఎంఐలు కట్టుకోవాలి వీళ్ళంతా కూడా. అసలు ఉద్యోగం వస్తుందో రాదో కూడా తెలీదు. మరి అలాగే రెసెషన్ పీరియడ్లో తీసేసిన వాళ్ళు ఉన్నారు. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు, అయితే అబద్ధాలు చెప్పి మ్యాట్రిమోనియల్స్ మీద ఆధారపడడం వల్ల నువ్వు అబద్ధాలు చెప్పి నన్ను పెళ్లి చేసుకున్నావు అని చెప్పి వీళ్ళంతా కూడా ఆడవాళ్ళు మగవాళ్ళు ఒకళ్ళొకళ్ళు ఇగోలకు వెళ్ళి వీళ్ళు చెడగొట్టుకోవడం సంసారాలు, పుట్టిళ్ళకు వెళ్ళి మళ్ళీ ఇంకా తిరిగి రాకపోవడాలు, ఆర్థిక స్వేచ్ఛ స్త్రీలకు ఎప్పుడైతే వచ్చేసిందో మగవాళ్ళకు కూడా వీళ్ళందరూ కూడా మనం ఈ కాపురాలకు పెద్ద ఇంపార్టెన్స్ అనేటటువంటిది ఇవ్వడం లేదు. అలాగే సంతానం పుట్టినటువంటి వాళ్ళకి అనారోగ్యాలు, వీళ్ళకి చదువుల కోసం వీళ్ళని పెంచడం కోసం అధిక వ్యయాలు, బంధువులు, నరఘోషలు, ప్రమోషన్స్ రావడాలు, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం కూలంకుషంగా మనం ఈ యొక్క పంచగ్రహ కూటమి వల్ల ద్వాదశ రాశుల వారికి ఎలా జరగబోతుందో చూద్దాం. అయితే ఇదంతా కూడా నాసా లైవ్ రిపోర్ట్స్ని బట్టి మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ప్రాచీన ఋషి శాస్త్రాన్ని రెండింటిని బ్లెండ్ చేస్తూ మిళితం చేస్తూ జ్యోతిష విశ్లేషణ నేను చేస్తూ ఉంటాను. కాబట్టి ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను. అందువలన మనకి ఈ యొక్క ఈ నాన్ ప్రాఫిటబుల్ నాన్ కమర్షియల్ బేసిస్తో మనకి జాతకాలు అనేటటువంటివి మేము చెప్పడం జరుగుతుంది. ఇది కంపల్సరీ జ్యోతిష శాస్త్రాన్ని, కళల్ని కూడా అందరూ కూడా మనము ఎక్స్పెన్స్ ఇప్పుడు 1,00,000 రూపాయలు మీరు ఒక రుద్రాక్ష మాల, రుద్రాక్ష పూస ఒకటి 1,00,000 రూపాయలు ఈ ఉంగరం అంటే దాన్ని చాలా జాగ్రత్తగా దాచుకుంటారు. అదే 100 రూపాయలే అన్నప్పుడు కేర్లెస్గా, 10 రూపాయలే అన్నప్పుడు కేర్లెస్గా ఉంగరాన్ని ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు. కాబట్టి ఈ తప్పు అనేటటువంటి మన దృష్టిలో ఉంటుంది. సో కాబట్టి నాసా లైవ్ రిపోర్ట్స్ని బట్టి మరి మనం చెప్పేటటువంటిది అత్యంత ఖరీదైనటువంటి జ్యోతిష్యము అయినప్పటికీ కూడా మనము ప్రతి ఒక్కరికి కూడా జాతకాలు తెలుసుకోవాలనేటటువంటి ఆకాంక్ష ఉంటుంది. అందువలన అందరికీ తెలియాలనేటటువంటి ఉద్దేశంతో మేము ఈ వెసులుబాట్లను కలిగిస్తున్నాం.
అలాగే ఈ యొక్క ఆనంద మార్గ ఆశ్రమంకి రిప్రజెంటేటివ్ గురువుని నేను. 200 దేశాలలో ఉన్నటువంటి 600 బ్రాంచీలు, అలాగే ఇండియాలో ఉన్నటువంటి 300 బ్రాంచీలకి మేము అనాథ పిల్లల్ని, తర్వాత ఆశ్రమాల్లో ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రభాత్ రంజన్ సర్కార్ గురుదేవుల యొక్క ఆయన ఆశయాల్ని మేము స్కూళ్ళల్లో కొన్ని వేల మంది విద్యార్థులను చదివిస్తున్నాం. కాబట్టి ఈ స్టాండర్డ్నెస్ని మెయింటైన్ చేస్తూ చూసుకుంటూ, ఏదో కేవలంగా ఇండివిజువల్గా ఏదో జ్యోతిష్కుని చెప్తున్నారు కదా మనం ఏదో తెలుసుకుందాం అన్నట్టు ధోరణితో కాకుండా, నేను ఒక ప్రొఫెసర్గా నా స్టూడెంట్స్ కోసం నేను చెప్పేటటువంటి ఈ విశ్లేషణలు బాగా చదువుకున్నటువంటి వాళ్ళు నా దేశవ్యాప్తంగా, విదేశాల్లో, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి నా స్టూడెంట్స్ కోసం ఇది మేము చేస్తున్నాం ఈ వీడియోని. కాబట్టి 12 రాశుల వారికి కూడా మిగతా వాళ్ళు కావాలి అనుకున్న వాళ్ళు కేవలము వెరీ సీరియస్గా ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే అపాయింట్మెంట్ తీసుకోవాలి. అమెరికన్ హెడ్ క్వార్టర్స్గా మేము చేస్తున్నటువంటి ఈ యొక్క వెసులుబాటు జాగ్రత్తగా చూసుకొని అన్నెసరీ పీపుల్ ఎవ్వరు కూడా don't touch, don't call. తర్వాత ఈ ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా మనకి ఒక్కొక్క రాశి వారికి మనకి ఏ విధంగా ఈ పంచగ్రహ కూటమి వల్ల ఫలితాలు ఉంటాయి అనేది ఒక్కొక్క రాశి వారికి తెలుసుకుందాం. కన్యారాశి. ఈ కన్యారాశి వారికి అందరికీ కూడా భార్యాభర్తల మధ్య ఏదో కారణంగా మీ ఆరోగ్యం బాగాలేదనో, భార్య వదిలేసి వెళ్ళిపోవడమో, లేకపోతే ఈ యొక్క కుటుంబంలో వాళ్ళ తల్లిదండ్రులు మీ అత్త మామ మాటలు మీరు వినడం లేదనో, వాళ్ళు ఆడవాళ్ళకి మగవాళ్ళకి గొడవలు జరిగిపోతాయండి. ఇప్పుడే పుట్టింటికి వెళ్ళి వస్తానని సూట్ కేసు పట్టుకెళ్ళి ఇంక తిరిగి రాదు. పాపం మీరు భార్య మీద మమకారంతో మీరు ఎన్నిసార్లు ప్రయత్నించినప్పటికీ కూడా ఆమెకి దయ కలగదు, బ్లాక్ చేసి పడేస్తుంది మీ నెంబర్లన్నీ కూడా. ఈ విధంగా ఉంటుంది. కాబట్టి ఇటువంటి వాళ్ళకి కాస్త స్పేస్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. స్పేస్ లేకపోతే ఏం చేస్తారు, వెంటనే మేము ఎగబడుతుంటే మీరు వాళ్ళకి ఇంకా గర్వం పెరిగిపోతూ ఉంటుంది. ఆదాయాల దగ్గరికి వచ్చేసరికి ఆదాయాలు బీభత్సంగా పెరిగిపోతాయి కన్యారాశి వాళ్ళకి. పిల్లల చదువుల కోసం బ్రహ్మాండంగా ఖర్చు పెడతారు, బంధువులతో ధూమ్ధామ్గా ఖర్చు పెడతారు, పార్టీలు పబ్బాలు, పెళ్ళం వదిలేసి వెళ్ళిపోతే ఇంకా పార్టీలు ఎక్కువ చేసుకోవచ్చని ఇంట్లో కూర్చుని ఇంకా ఫ్రెండ్స్తో పార్టీలు విజృంభించేస్తారు. అలాగే ఈ యొక్క పొలాలు ఉన్నటువంటి వాళ్ళంతా కూడా అమ్మి అధికమైనటువంటి డబ్బుల్ని క్యాష్ చేసుకుంటారు. మీ పేరు మీద ఉన్నటువంటి స్థలాలన్నీ కూడా రేట్లు పెరగడం అనేటటువంటివి జరుగుతాయి. ఇంట్లో ఖరీదైనటువంటి సోఫాలు, బిస్కెట్ ప్యాకెట్లు ఇవన్నీ కూడా కొనడం అనేటటువంటివి జరుగుతాయి. చక్కగా చంద్రమౌళి పూజ చేస్తూ చక్కగా జపం చేసుకుంటూ ఉంటారు. నెంబర్ 1గా చంద్రగుప్త మౌర్యలాగా నెంబర్ 1 పొజిషన్కి మీరు వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఈ రాశి వారికి మరి వర్ణాంతర వివాహాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి, లవ్ మ్యారేజెస్. కాబట్టి ఈ ప్రేమలు అనేటటువంటివి శుక్ర మూఢం 1వ తారీఖు వరకు ఫిబ్రవరి నెల వరకు ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఫోన్లు చేసుకుంటే రివర్సల్ అయిపోతాయి. కాబట్టి జాగ్రత్త. కాబట్టి మీరంతా కూడా కూరగాయల బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళు, కమిషన్ ఏజెంట్స్ వీళ్ళందరూ కూడా మంచిగా సంపాదించడం అనేటటువంటివి జరుగుతాయి. వ్యవసాయమే కాదు, బ్యూటీ పార్లర్స్, బొటిక్కులు పెట్టిన వాళ్ళు కూడా బ్రహ్మాండంగా సంపాదిస్తారు. చిన్న చిన్న పార్టీలు చేసుకుంటూ ఉంటారు అపార్ట్మెంట్స్లో ఇక్కడ కూడా. అండ్ దాన ధర్మాలు సాధువులకి, అనాథలకి, వికలాంగులకి చేసుకోకపోతే కనుక మీకు తీవ్రంగా ధన నష్టం అనేటటువంటిది మీ భార్య వల్ల కలగడానికి అవకాశాలు ఉంటాయి. ఏం లేదు, భార్య వెళ్ళింది కాపురానికి రాదు, మెయింటెనెన్స్ కేసు వేసేస్తుంది, ఆస్తుల్లో మిమ్మల్ని సగం అడిగేస్తుంది, that's all. అదే దాన ధర్మాలు ఈ సాధువులకి, ఋషులకి, వీళ్ళకి ఏదో వికలాంగులకి చేసుకుంటే ఆ పుణ్యం వల్ల భార్య మనస్సు మారి కాపురానికి వస్తుంది. ఇలాంటి టెక్నిక్స్, లాజిక్స్ మర్చిపోకూడదు అనమాట, మిస్ కాకూడదు మీరు. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా కన్యా రాశి వారు కొత్త కొత్త పరీక్షలు రాస్తున్నారు, డిపార్ట్మెంటల్ టెస్టులు, అటువంటి వాళ్ళందరూ కూడా పాస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. మరి అందరూ కూడా గురునాథ్ శర్మలాగా 42 సంవత్సరాలు, 43 సంవత్సరాల దాకా పెళ్లి కాకుండా అలా అయిపోకుండా ఉండాలి. కాబట్టి చక్కగా మా నాన్న తిడతాడండి పెళ్ళి, తొందరగా ఇంటికి వెళ్ళకపోతే మా నాన్న తిడతాడండి, ఇలా చిన్నపిల్లల మెంటాలిటీ లాగా ఉండకూడదు అనమాట. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క కన్యారాశి వారికి శని సప్తమ స్థానంలో ఉండి మిమ్మల్ని ఏడిపిస్తున్నాడు. శత్రువులపై ఆధిపత్యం మీరు సంపాదించారు. భార్యాపిల్లలతో గొడవలు, కొట్లాటలు ఇలాంటివి ఉన్నాయి కదా. శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయండి. బిస్కెట్లని, గోధుమ బిస్కెట్లని కుక్కలకి మనుషులకి పెట్టండి. ఆ తర్వాత చక్కగా ఈ యొక్క రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి, మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి, గురుచరిత్ర పారాయణ చేయండి. శుభమస్తు.